ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మనకి సాధ్యం కాని పరిస్థితులు ఎదురవుతాయి. మన బలాన్ని మించి కనిపించే సమస్యలు నిలబెడతారు. మన హృదయం కుంగిపోతుంది. మనం ఏమీ చేయలేమనే భావన మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కానీ ఈరోజు నీ మనసులో నాటుకోవలసిన ఒక శాశ్వతమైన సత్యం ఉంది. నా ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు విశ్వాసం మాత్రమే ఉంచని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడండి. ఈ వాక్యము కేవలం ఓదార్పు మాట కాదు. ఇది దేవుడు నీకు ఇచ్చుచున్న జీవము కలిగిన వాగ్దానం. కనుక మరి ఈరోజు దేవుడు అసాధ్యమైన అసాధ్యమైనది ఏదీ లేదు, నా తండ్రికి సమస్తము సాధ్యము, నా పట్ల గొప్ప కార్యము చేస్తాడని విశ్వాసాన్ని మీరు మాత్రం ఉంచండి. దేవుడు ఈరోజు మీ జీవితంలో గొప్ప కార్యము జరగబోతుందండి. దాన్ని బట్టి ఈ యొక్క వాక్యము, ఈ యొక్క లేఖన గ్రంథం నుంచి దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. కనుక మీరెవ్వరునూ కూడా ఈ వీడియో పూర్తి వరకు పూర్తిగా చూడండి. అదే రీతిగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి అనేక మందికి షేర్ చేయటం వల్ల ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవుతారు. దేవుని సువార్తను ప్రకటించిన వారిలో మీరు కూడా ఉంటారండి. బైబిల్లో దేవుడు ఎన్నోసార్లు చెప్తాడు ఆయనకు అసాధ్యం ఏదీ లేదని. మన కంటికి అసాధ్యం కని అసాధ్యంగా అనిపించినా కానీ దేవునికి సమస్తమును సాధ్యము. దేవునికి మాత్రం ప్రతిదీ సులువ సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆయన మార్గాలు మన మార్గాలు కావు, ఆయన ఆలోచనలు మన ఆలోచనలు కావు. పడిగాపులు కాసిన, ఏ సమస్య గురించి అయినా నిద్ర పట్టకపోయినా, అది ఎంతో బరువైపోయింది నాకు ఏంటి ప్రభు అని మనం అనుకుంటూ ఉంటే, అన్నీ కూడా సమస్తమును దేవుని చేతులకి మనం అప్పగించినట్లయితే దేవుడు సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు. కొన్ని సందర్భాల్లో దేవుడు పని చేయకపోయినట్లంటే మనకి ఏమి చేయలేకపోతున్నాడు, మన పట్ల మౌనంగా ఉన్నాడేంటని అనిపిస్తూ ఉంటుంది. మనము ప్రార్థిని ప్రార్థిస్తూనే ఉంటాం, కన్నీళ్లతో దేవుడిని ఆశ్రయించి ఆయన దగ్గర వేడుకుంటూనే మొరపెట్టుకుంటూనే ఉంటాం. కానీ మన పరిస్థితులు మారవు, భావన మారదు, మనకు సందేహాలు ఎక్కువైపోతాయి. ఏంటి ప్రభా నాకే ఇన్ని సమస్యలు వస్తున్నాయని మనలో మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి క్షణాలు ఎన్నో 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 క్షణాలు మన జీవితంలో వచ్చి ఉంటాయి. కానీ ప్రభువు నువ్వు నిజంగానే వింటున్నావా, నా విషయంలో నువ్వు ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, నాకైతే ఎందుకు ఇలా జరగట్లేదని మనం అంటూ ఉంటాం. అనేక సార్లు దేవుణ్ణి ప్రశ్నించేవారిగా ఉంటాం. ఇదే సమయంలో దేవుడు నెమ్మదిగా నీ మనసులో చెప్తాడు, బిడ్డ నువ్వు విశ్వాసం ఉంచు, నేను పని చేస్తున్నాను.
నువ్వు చూడకపోయినట్లయితే నేను నీ కోసం ఏర్పాటు గొప్పగా ఏర్పాటు చేస్తున్నాను. అద్భుత కార్యం నువ్వు చూడబోతున్నావు. విశ్వాసం ఉంచు. విశ్వాసం అంటే వెంటనే సమాధానం రావడం కాదండి, చూసి నమ్మడం కాదు, అర్థం కానప్పుడు దేవుణ్ణి నమ్మడం. మనకు ఏ విషయంలో కూడా ఉన్న సమస్యలన్నింటిలో కూడా దేవుని యందు నమ్మకం ఉంచాలి. అంధకారంలో నిలబడి వెలుగు వస్తుందని నమ్మటం అంటే కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు నా చేతిని పట్టుకుంటాడనే విశ్వాసాన్ని మనం ఉంచాలి. అలా ఉంచినట్లయితే దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తాడు. మరి లేఖన గ్రంథంలో చూసినట్లయితే ఆదికాండము పద్దెనిమిది పద్నాలుగులో మనం చూసినట్లయితే మరి దేవుడు ఏం చేస్తాడండి? మీకు నాకు సమస్తమును సాధ్యము, ఏ ఏవి ఏదైనాను అసాధ్యమైన దానిని దాని నిర్ణయము కాలము చొప్పున నేను సమస్తమును సాధ్యపరుస్తానని చెప్పి దేవుడు మాట్లాడతారు. మరి శార వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందండి? మరి ఆమె దేవుడు ఆమె ఎంతో గొప్ప కార్యం చేస్తాడు, అసాధ్యమైనటువంటి కార్యం. కానీ దేవుడు సాధ్యం చేశాడా? సారాకు గర్భఫలాన్ని ఇచ్చాడు, మరి వారసుడిని ఇచ్చి ఉన్నాడు. అలాగే దావీదు చిన్న బాలుడైనప్పుడు గొలియాతును ఓడించాడు. ఎలా ఓడించాడండి? దావీదుతో దేవుని తోడుగా ఉండబట్టి దావీదు చిన్న వయసులోనే గొలియాతును ఓడించడానికి సహాయం చేసిన దేవాతి దేవుడు. దానియేలు సింహాల గుహలో రక్షించబడ్డాడంటే దేవుని యందు విశ్వాసం ఉంచబట్టే ఆయనకు రక్షణ కవచము దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. సింహాలతో మోర్ను సింహాల నోర్లు మూయించి దానియేలు గారికి తోడుగా ఉన్నటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. పేతురు గారు మరి నీటి మీద నడి నడిచారు. ఎందుకంటే అతను యేసుని చూచి నడిచి ఉన్నాడు కనుక మరి ఆయన విశ్వాసంలో మరి దేవుని యందు నమ్మిక ఉంచి ముందుకు సాగాడు. నీ జీవితంలో కూడా ఇవి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే దేవుడు మనల్ని ఎవ్వరినీ కూడా విడిచిపెట్టలేదు. నువ్వు తలుచుకున్న దానికంటే, నువ్వు అనుకున్న ప్లాన్ కంటే గొప్పగా దేవుడు మన ఎడల ఒక ప్రణాళికను సిద్ధపరుస్తాడు. మన యొక్క కన్నీటి ప్రతి కన్నీటి బొట్టుకు దేవుడు లెక్క చెప్తాడండి. మరి మరి మన మరియ గారిని చూసినట్లు గాబ్రియేల్ దూత వచ్చి ఏం చెప్తుంది? మరి శు శుభవర్తమానం తీసుకొచ్చింది, గొప్ప అద్భుతం గురించి చెప్పిద్ది అక్కడ. మరి అక్కడ సాధ్యమా అసాధ్యమా అనేది చూసుకుంటే అది అసాధ్యమైన దాన్ని కూడా దేవుడు సాధ్యపరచగలడని చెప్పి ఆ దూత ద్వారా మరి దేవుడు పంపించి ఉన్నాడు. దేవుడు చెప్పినప్పుడు అది పూర్తవుతుంది. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అది తప్పక జరుగుతుంది. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఈరోజు ఏ సమస్య నువ్వు ఎదుర్కొంటున్నావు నాకు తెలియదు కానండి, ఈ సమస్య మాత్రం కానీ ఏ ఈ సమస్య నాకే ఎందుకు వస్తుంది అని చెప్పి మీరు బాధపడుతూ ఉంటే నీ హృదయంలో ప్రతిధ్వనించాలి ఏమని? నా ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదు, నన్ను విశ్వాసం మాత్రం ఉంచాలి. నీలో చిన్న విశ్వాసం ఉంచు, దేవుడు పెద్ద అద్భుతాలు చేయడానికి మార్గాలు చూపిస్తాడు. దేవునితో సమాధానంగా మీ హృదయాలు నింపుకున్నట్లయితే దేవుడు తప్పక నిత్యము కార్యము జరిగిస్తూ ఉంటాడండి. దాన్ని బట్టి ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం దేవుని సన్నిధిలో. ప్రభా, నాకు సమస్తమును సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు నా పట్ల కృప చూపించమని దేవుని సన్నిధిలో మనందరము కూడా మరి ఆ శారా పట్ల చేసిన కార్యాన్ని బట్టి, పేతురు గారు, దానియేలు గారు, దావీదు గారి జీవితంలో చేసినటువంటి కార్యాలు బట్టి మనము కూడా దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని ఉంచినట్లయితే అసాధ్యమైనటువంటిని కూడా సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు. ఈ మధ్యన మరొక ఒక పాట వచ్చిందండి, ఇది అందరి హృదయాలను తాకింది. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనే పాట వచ్చింది కదండి. అది దేవుని మన హృదయానికి తాకే విధంగా, దేవుడికి అసాధ్యమైంది ఏమీ లేదు, సమస్తమును సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు. అలాంటి దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కనుక మనందరము కలిసి ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. ప్రా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వాధికారి, ప్రేమ పూర్ణుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడివై ఉన్న నా దేవ, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి పరిస్థితి నుంచి నీ సన్నిధిలో మేము మొరపెట్టుచున్నాము నాయన. ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ నాయన ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మా పట్ల నాయన నీ కృప చూపించేందుకు వందనాలు నాయన. అసాధ్యమైనది ఏదీ లేదు కనుక నువ్వు విశ్వాసం మాత్రమే ఈ రోజు మీరు మా ఉంచమని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మేము విశ్వాసంలో కోల్పోయి ఉన్నామేమో ప్రభా, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు కార్యము జరగట్లేదు, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను, కన్నీరు విడుచుచున్నాను, కానీ ప్రభా నా ప్రార్థన ఆలకించున్నావా అని చెప్పి నీ సన్నిధులు ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నాయన వేడుకుంటున్నారేమో, వారి ప్రార్థన అంగీకరించండి. ఈ రోజు విశ్వాసంతో నీ సన్నిధులు మేమందరము కూడి ఉండగా నాయన మా ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దావీదు గారి పక్షాన చేసిన కార్యాన్ని బట్టి నీకు వందనాలు. దావీదుకు మీరు తోడుగా ఉన్నారయ్యా, మీరు మాకు తోడుగా ఉండి నడిపించగలిగిన దేవుడు. అంధకారంలో ఉన్నప్పుడు వెలుగు వచ్చినట్టు ఎలా నమ్ముతామో ప్రభా, కష్టకాలంలో ఉన్నప్పుడు మీరు మా చెయ్యి పట్టుకుంటారనే విశ్వాసాన్ని మేము మాలో బలపరచమని కోరుచున్నాం. నీ సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థన వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. విశ్వాసం మాత్రమే ఉంచమని ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఏ బిడ్డలు ప్రభా ఏ కష్టం గురించి నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ఏ బలహీనతల గురించి నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ఆర్థికమైన నా తండ్రి సమస్యల నుంచి నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు. కానీ ప్రభా, సమస్తమును సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడవు నా తండ్రివి నా యొక్క నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మా కష్టమును తీర్చగలిగిన దేవుడు, నీ చిత్తానుసారమైన జీవితాన్ని మేము పొందుకొనుటను నా తండ్రి మాకు నేర్పించండి. నీ యందు ప్రభ భయభక్తులు కలిగి ఉండుట నా తండ్రి, చెడుతనమును అసహించుకొనుటని మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకో మాలో నాయన, చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరిచి నాయన. ఈరోజు ఎందరైతే బిడ్డలు ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితంలో నాయన గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా ప్రియ బిడ్డల చుట్టూ మా చుట్టూ ఉంచండి. ఈ రోజును నా తండ్రి నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించండి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉంచి వారు చేస్తున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతినిత్యము నా తండ్రి బిడ్డల చుట్టూ మీరే కంచిగా కావలిగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న సతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.